దేవుని స్తోత్రాలు. మీ అందరికీ నా వందనాలండి. ఆదికాండము ముప్పై ఏడవ అధ్యాయము ఐదవ వాక్యము. యోసేపు ఒక కల కని తన సహోదరులతో అది తెలియజెప్పగా వారు అతని మీద మరీ పగబట్టిరి. అతడు వారిని చూచి, నేను కనిన ఈ కలను మీరు దయచేసి వినుడి. అదేమనగా, మనము చేనులో పనలు కట్టుచుంటిమి. నా పన లేచి నిలుచుండగా మీ పనలు నా పనను చుట్టుకొని నా పనకు సాష్టాంగ పడెనని చెప్పెను. అందుకతని సహోదరులు, నీవు నిశ్చయముగా మమ్మును ఏలుదువా? మా మీద నీవు అధికారివగుదువా అని అతనితో చెప్పి అతని కలలను బట్టి అతని మాటలను బట్టి అతని మీద మరింత పగబట్టిరి. ఆ కల నెరవేరుట. ఆదికాండము నలభై ఏడవ.